ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. డిసెంబర్ నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు కానీ, పుబ్బ 1 2 3 4 పాదాలు కానీ, ఉత్తర 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి సంతాన జ్ఞానకారకుడైన గురుడు వృషభ రాశి యందు, ధనము ఆయుష్కి కారకుడైన శనేశ్వరుడు కుంభరాశి యందు, చక్షువులకి విదేశీయాన కారకుడైన రాహువు మీనరాశి యందు, భక్తి జ్ఞాన వైరాగ్యానికి అలాగే రాజకీయంగా కూడా కారకుడైన కేతువు కన్యారాశి యందు, రోగభూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, వ్యాపారానికి ఉద్యోగానికి బుద్ధికి కారకుడైన బుధుడు వృశ్చిక రాశి యందు కూడా ఉండటం వల్ల ఈ నెలలో ఈ రాశి వారికి గ్రహాలు శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఒక్కోసారి మీ మాటల ఉద్రేకం వలన పనులలో ఇబ్బందులు ఆటంకాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు, ఊహించిన సమస్యలు కూడా, అనుకోని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులతోనూ బంధువర్గంలోనూ కూడా మాట పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అందరితో కూడా ఆచితూచి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ప్రయాణాల యందు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు పై అధికారుల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. రాజకీయ విషయంలో కూడా చిన్న చిన్న చికాకులు ఉంటాయి. విద్యార్థులు మందకొడిగా ఉంటారు. వ్యాపారాల్లో నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరిని కూడా అతిగా నమ్మకుండా ఉంటే బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ఈ నెలలో కలిసి రావు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఇక విదేశాలు వెళ్ళాలనుకునేవారు ఈ నెలలో కూడా నిరాశే మిగులుతుంది. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశి వారికి జాతకరీత్యా గోచారరీత్యా ఇంకా బాగుండాలి అంటే కనుక వాళ్ళు 4 ఆదివారాలు సూర్య భగవాన్ని పూజ చేయిస్తే కనుక అన్నీ శుభప్రదంగా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.